ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు నుండి దేశవ్యాప్తంగా కూడా ఇవన్నీ మూసివేత, మళ్ళీ తెరుచుకునేది కూడా అప్పుడే. కేంద్రం కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆపరేషన్ సింధూర్ వేళ కేంద్రం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఉగ్రవాద శిబిరాలపైన భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. పాక్తో పాటుగా పీఓకేలో ఉన్న ఉగ్రవాద శిబిరాలన్నీ కూడా నేలమట్టం చేయడంతో పాటుగా ఉగ్రవాదులందరినీ కూడా మట్టుబెట్టింది. ఆల్మోస్ట్గా 100 మందికి పైగా ఉగ్రవాదులు అయితే కనుక మరణించినట్లుగా సమాచారం అయితే అందుతోంది. ఇదే సమయంలో భారత్లో పాక్ దాడులకు దిగే అవకాశం ఉందనే అలర్ట్స్తో కేంద్రం అప్రమత్తమైంది. సరిహద్దుల్లో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సమాయత్తమవుతుంది. ఇటు గగనతలంలో భారత్ కొంతమేర విధించిన ఆంక్షలతో విమాన సర్వీసులపైన ఇప్పుడు ప్రభావం పడుతోంది. ఆపరేషన్ సింధూర్ అనంతరం తదనంతర పరిణామాల నేపథ్యంలో భారత గగనతలంలో కొంతమేర కేంద్రం ఆంక్షలు విధించింది. దీంతో ఇప్పటికే అనేక విమాన సర్వీసులు రద్దయ్యాయి. ఈ క్రమంలోనే ప్రముఖ విమానయాన సంస్థ అయినటువంటి ఇండిగో కీలక ప్రకటన చేసింది. మే 10వ తేదీ వరకు కూడా ఒక 165 పైగా విమానాలను అయితే రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. విమాన సర్వీసులన్నీ కూడా 165 పైగానే సర్వీసులు రద్దు చేస్తూ ప్రకటించింది. అమృత్సర్, ధర్మశాల, గ్వాలియర్, జమ్మూ, బికనీర్, చండీగఢ్, లేహ్, కిషన్గఢ్, శ్రీనగర్ సహా పలు విమానాశ్రయాల నుంచి వచ్చే అన్ని విమానాలు కూడా ఆ సర్వీసులన్నీ కూడా మే 10వ తేదీ వరకు కూడా రద్దు చేస్తున్నట్లు ఇండిగో వెల్లడించింది. ఇప్పటికే టికెట్ బుక్ చేసుకున్న వారి పరిస్థితి ఏంటంటే వారికి రీషెడ్యూల్ ఇస్తాము లేదా క్యాన్సిల్ సౌకర్యం కూడా కల్పిస్తున్నట్లు ప్రకటించింది. అయితే మీరు క్యాన్సిల్ చేసుకోవచ్చు లేదా మళ్ళీ విమాన సర్వీసులు ప్రారంభమైన తర్వాత రీషెడ్యూల్ అయినా చేసుకోవచ్చు. ఇక అంతేకాదు, ఇక దేశవ్యాప్తంగా 18 విమానాశ్రయాలను కేంద్రం మూసివేసింది. సరిహద్దుల్లో ఉన్న పరిస్థితుల కారణంగా ముందస్తు చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకుంది. అమృత్సర్, లేహ్, శ్రీనగర్, చండీగఢ్తో సహా మొత్తం 18 విమానాశ్రయాలను తాత్కాలికంగా మూసివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలోని 9 ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సింధూర్ నిర్వహించారు. దీని కారణంగా పరిస్థితులు పూర్తిగా అదుపులోకి వచ్చేంత వరకు కూడా గగనతలంలో ఆంక్షలు విధించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో విమాన ప్రయాణికులు తాము వెళ్లాల్సిన విమాన సర్వీసుల గురించి ముందస్తు సమాచారంతో నిర్ణయం తీసుకోవాలని విమాన సంస్థలు అయితే సూచిస్తున్నాయి. మళ్ళీ ఎప్పుడు తెరుస్తారు ఈ విమానాశ్రయాలన్నీ కూడా, ఎప్పుడు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతాయని చూస్తే కనుక ఇవి 18 సర్వీస్ విమానాశ్రయాలు మూసివేయడంతో పాటు మరోవైపు ఎయిర్ ఇండియా మే 7వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు జమ్మూ, శ్రీనగర్, లేహ్, జోధ్పూర్, అమృత్సర్, భుజ్, జామ్నగర్ అలాగే చండీగఢ్, రాజ్కోట్ నగరాలకు అన్ని విమాన సర్వీసులను కూడా రద్దు చేస్తున్నట్లు వెల్లడించింది ఎయిర్ ఇండియా కూడా. పక్క ఇండిగోతో పాటు ఎయిర్ ఇండియా కూడా అమృత్సర్కి వెళ్లాల్సిన 2 అంతర్జాతీయ విమానాలను కూడా ఢిల్లీకి మళ్లించినట్లు తెలిపింది. తదుపరి అప్డేట్లు అందించే వరకు అధికారులు ఆథరైజ్డ్గా ప్రభుత్వం నుంచి ఆథరైజ్డ్గా తదుపరి అప్డేట్లు వచ్చే వరకు కూడా రద్దు అయితే అమల్లో ఉంటుందని స్పష్టం చేసింది. అంటే ఇప్పట్లో అయితే ఏమీ ప్రకటించలేదు. పరిస్థితులన్నీ చక్కబడి బాగున్న తర్వాత అధికారులు అధికారికంగా ప్రభుత్వం నుంచి అధికారికంగా అప్డేట్ వచ్చే వరకు కూడా ఈ విమానాశ్రయాలు రద్దు అయితే కనుక మూసివేయడం అన్నీ కూడా అమల్లోనే ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు.